నాకు ఒక విషయం అర్థమైంది, ఈ స్పీడ్కి నా ఫ్యాన్ మాడి మసైపోతాం కూడా ఖాయం. ప్రపంచంలోనే గొప్ప ఆధ్యాత్మిక కేంద్రం, ప్రశాంతి నిలయం ఉన్న పుణ్యభూమి అనంతపురం జిల్లా. లవ్ ఆల్ సర్వ్ ఆల్ అని సేవా భావ ప్రపంచానికి నేర్పించిన బాబా సత్యసాయి గారు పుట్టిన ప్రాంతం ఈ అనంతపురం ప్రాంతం. మన జిల్లా ధర్మవరం చీరలు ప్రపంచం అంతా ఫేమస్. అంతేకాదు, అనంతపురం జిల్లా ప్రజలు నమ్మకాన్ని వమ్ము చేయరు. ఎవరన్నా బాగా పని చేస్తే వాళ్ళని గుండెల్లో కాపాడుకుంటారు. ఎవరన్నా జగన్ లాగా తప్పు చేస్తే తోలు కూడా తీసే శక్తి అనంతపూర్ జిల్లా ప్రజలకు ఉంది. భూమి కంటే ఎక్కువ భారం మోసేది మహిళ. ఈ రోజు మహిళా దినోత్సవం సందర్భంగా ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ నా రెండు చేతులు జోడించి నేను నమస్కరిస్తున్నాను. మొన్న ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి మహిళలతో మీటింగ్ పెట్టాడు. ఆ మీటింగ్ లో పదే పదే మహిళలందరికీ అనేక సంక్షేమ కార్యక్రమాలు చేశారని గొప్పలు చెప్పుకుంటున్నారు. ఈ సభాముఖంగా జగన్ నేను కొన్ని ప్రశ్నలు అడగాలనుకుంటున్నా. మొదటిది, బాబాయిని చంపింది ఎవరు? ఈ రోజు మీ చెల్లమ్మ సునీత గారు ఏకంగా మాకు న్యాయం జరగట్లేదు, ఈ రోజు మా తండ్రి చనిపోయారంటే దానికి కారణం జగన్, ఆయన అనుచరులు అని చెప్పే పరిస్థితి మనందరం చూశాం. జగన్ కి రెండో ప్రశ్న, ఈ రోజు ఎందుకు మీరు విడిచిన బాణం కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి ఈ రోజు మీ వ్యతిరేకంగా పోరాడుతున్నారు? ఆనాడు ఎన్నికలకి తల్లిని చెల్లిని వాడుకున్నారే, ఈ రోజు అదే తల్లిని చెల్లిని.
సైకో. ఆ తాగుడు బోతులు కూడా 25 సంవత్సరాలు తాకట్టు పెట్టి అప్పు తెచ్చుకున్నాడు. అవునా కదా? అవునా కదా? ఆంధ్రప్రదేశ్ లో ఏ నిర్ణయం చేయాలన్నా, ఏ పాలసీ తీసుకోవాలన్నా సచివాలయంలో, విజయవాడలో ఉండే సచివాలయంలో నిర్ణయాలు జరుగుతాయి. అవునా కదా? ఏ నిర్ణయమైనా ఆ సచివాలయాన్ని కూడా ఏం చేశాడు? ఏం చేశాడు? సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టి అప్పు తెచ్చుకున్నాడు. మీరందరూ గుర్తుపెట్టుకోండి, రేపు మీ ఊర్లో పోయి చెప్పండి, ఆల్రెడీ పాస్బుక్ల మీద జగన్ రెడ్డి గారి ఫోటో వచ్చింది. ఉందా లేదా? ఉందా లేదా?
భూమి చుట్టూ నాటే రాళ్ల మీద జగన్ రెడ్డి ఫోటో ఉందా లేదా? ఉందా లేదా? ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తాకట్టు పెట్టడానికి ఏమీ లేవు, మీ భూములు తప్ప. అవి కూడా తాకట్టు పెట్టి అప్పులు తెచ్చుకుంటాడు. ఈ విషయాన్ని మీరు ప్రతి ఒక్కరికి చెప్పవలసిన బాధ్యత మీ మీద ఉంది.
ప్రశ్నిస్తున్నా. అసలు చాలా బాధ వస్తుంది. ఆంధ్ర రాష్ట్రంలో మహిళలందరూ ఆలోచించాల, సొంత తల్లికి చెల్లికి న్యాయం చేయలేని వ్యక్తి మనకి న్యాయం చేస్తారా అని అడుగుతున్నా. మనందరం చూసాం, అదే సభలో పదే పదే సంక్షేమం గురించి మాట్లాడారు. అసలు భారతదేశానికి సంక్షేమం పరిచయం చేసిన వ్యక్తి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు. 2 రూపాయల కిలో బియ్యం తీసుకొచ్చిన అన్న ఎన్టీఆర్. అంతెందుకు మహిళలకి ఆస్తుల సమానత్వం కల్పించింది అన్న ఎన్టీఆర్. ఇదే జగన్ 10th class పేపర్లు కొట్టేసే పనిలో ఉన్నప్పుడు మహిళలకి డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసింది మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆనాడు జగన్ ని ఆంధ్ర రాష్ట్రంలో ఉంటే రాష్ట్రాన్ని దోచేస్తాడని రాజశేఖర రెడ్డి గారు బెంగళూరుకి పంపించిన రోజులు ఆంధ్ర రాష్ట్ర మహిళలకి దీపం పథకం అందించిన వ్యక్తి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. జగన్ చంచల్గూడ జైల్లో చిప్ప కూడా తినే సమయంలో మహిళలకి పసుపు కుంకుమ, తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్, అంతేకాదు టిడ్కో ఇల్లు కట్టించి అందించిన వ్యక్తి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఇలా అనేక సంక్షేమ కార్యక్రమాలు మనం చేశాం. ఈ సభాముఖంగా జగన్ మహిళలకి చేసిన మోసాల గురించి కూడా మాట్లాడాలి. మొదటి మోసం, సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తర్వాతనే ఓటు అడుగుతా అన్నాడు. చేశాడా తల్లి? లేదు. రెండో మోసం, 40 సంవత్సరాలు నిండిన, క్షమించాలి, 45 సంవత్సరాల ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి అమ్మ ఒడి ఇస్తున్నాడు. ఇస్తున్నాడా తల్లి? ఇంకా నాలుగో మోసం, 30 లక్షల ఇల్లు కట్టి మహిళల పేరుతో రిజిస్టర్ చేస్తానని ఆనాడు హామీ ఇచ్చాడు. ఈ సభాముఖంగా అడుగుతున్నా, మన నియోజకవర్గంలో కనీసం 300 ఇళ్ళన్నా ఈ ప్రభుత్వం కట్టిందా? ఇది ఈరోజు ఈ సైకో జగన్ చేసిన మోసాలు. పాదయాత్రలో అక్క చెల్లెలు కలిసా, వాళ్ళు పదే పదే నేను ఒక విషయం అడిగారు, అలా మేము బాగా చదవాలనుకుంటున్నాం, కానీ పై చదువులకి మేము ఇబ్బంది పడుతున్నాం అంటారు. అందుకే ఈ రోజు నా తల్లి భువనేశ్వరి అమ్మ కలలకు రెక్కల పేరుతో ఏకంగా ఎవరైనా ప్రొఫెషనల్ కోర్సులు చదవాలనుకుంటే వడ్డీ లేని బ్యాంక్ రుణాలు మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ అక్క చెల్లెలకి అందిస్తామని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నాను.
అమ్మా, జగన్ చూస్తే బిల్డప్ బాబాయ్ గుర్తొస్తారు. మన సినిమా చూస్తాం కదా, బ్రహ్మానందం గారు స్పీడ్ బిల్డప్ వేసుకుని వచ్చేస్తారు. అలా జగన్ కూడా బిల్డప్ బాబాయ్ లాగా వస్తారు. ఒక ముఖ్యమంత్రి ఒక సభకి వెళ్తే